ప్రియమైన క్రీస్తులో సహోదర సహోదరీమణులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. ఈ పవిత్ర లెంట్ కాలంలో మనము దేవుని సమక్షంలో గంభీరంగా నిలబడుతున్నాము. ఈ కాలం ప్రారంభమైంది Ash Wednesday నాడు, మన మానవ బలహీనతను గుర్తుచేస్తూ. ఇది ముగియబోతుంది Easter Sunday నాడు, పునరుత్థాన మహిమను ప్రకటిస్తూ. లెంట్ అనేది ఆచారం కాదు, అది పిలుపు. పాపం నుండి పశ్చాత్తాపానికి, అహంకారం నుండి వినయానికి, శిలువ ద్వారా పునరుత్థానానికి పిలుపు. ప్రార్థిద్దాం. ప్రభువా, ఈ సందేశం మా చెవులకు మాత్రమే కాదు, మా హృదయాలకు మాట్లాడునట్లు చేయుము. I Lent దేవుని దగ్గరకు తిరిగిరావుట. జోయేలు 2:13. మీ వస్త్రాలను కాదు, మీ హృదయాలను చీల్చుడి. ప్రియులారా, దేవుడు బాహ్య ఆచారాలను కోరటలేదు. ఆయన హృదయ మార్పును కోరుతున్నాడు. మనము బూడిద వేయించుకోవచ్చు, మనము ఉపవాసముండవచ్చు, మనము ప్రత్యేక ప్రార్థనలు చేయవచ్చు. కాని మన హృదయం మారకపోతే లెంట్ వృధా. ఈ 45 నిమిషాలలో దేవుడు మనల్ని అడుగుతున్నాడు, నా బిడ్డా, నీ హృదయం నాతో ఉందా? లెంట్ అనేది తిరిగి రావడానికి అవకాశం. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినట్లుగా మనము కూడా తిరిగి రావాలి. ఏఐ ప్రార్థన, ఆత్మకు శ్వాస. కీర్తనలు 51:10. దేవా, నాలో శుద్ధ హృదయమును సృష్టించుము. దావీదు చేసిన ఈ ప్రార్థన ఒక రాజు కేక. అతడు తన పాపాన్ని దాచలేదు. అతడు దేవుని సమక్షంలో విరిగిపోయాడు. లెంట్ కాలంలో మన ప్రార్థనలు మూడు విధాలుగా ఉండాలి. 1. పరిశీలనా ప్రార్థన. ప్రభువా, నా జీవితాన్ని పరిశీలించుము. 2. పశ్చాత్తాప ప్రార్థన. నా పాపాలను క్షమించుము. 3. సమర్పణ ప్రార్థన. నా జీవితం నీకే చెందినది. సంఘమా, మన చర్చ్ లెంట్ కాలంలో ప్రార్థనా మందిరమై మారాలి. ప్రార్థనలేని లెంట్ శక్తిలేని దీపం లాంటిది. ఐఐఐ ఉపవాసం. శరీరాన్ని కాదు, ఆత్మను సిద్ధపరచుట. మత్తయి 6:17. నీవు ఉపవాసముండునప్పుడు నీ తల నూనె రాసుకొని. యేసు ఉపవాసం బాహ్య ప్రదర్శన కాకూడదని చెప్పాడు. ఉపవాసమంటే మన బలహీనతను ఒప్పుకోవడం, దేవుని మీద ఆధారపడడం, ఆత్మీయ దృష్టిని పదును చేయడం. లెంట్ కాలంలో ఒక పూట భోజనం తగ్గించవచ్చు, అనవసర వినోదం మానవచ్చు, సమయాన్ని వాక్య ధ్యానానికి అంకితం చేయవచ్చు. కాని ముఖ్యంగా గర్వాన్ని మానాలి, ద్వేషాన్ని విడిచిపెట్టాలి, కోపాన్ని నియంత్రించాలి. ఉపవాసం మనల్ని వినయపరుస్తుంది, మన బలం దేవుడే అని నేర్పిస్తుంది. ఐవి పశ్చాత్తాపం, హృదయ విప్లవం. 1 యోహాను 1:9. మన పాపములను ఒప్పుకొనిన ఎడల. పశ్చాత్తాపం అనేది భావోద్వేగం కాదు, నిర్ణయం. పాపం నుండి తిరిగి దేవుని వైపు నడవడం. లెంట్ కాలంలో మనం ఇలా ప్రశ్నించాలి: నేను ఎవరికైనా క్షమించలేకపోతున్నానా? నా జీవితంలో దాచిన పాపం ఉందా? దేవుని చిత్తానికి విరుద్ధంగా జీవిస్తున్నానా?
ప్రియులారా, క్షమించని హృదయం పునరుత్థాన ఆనందాన్ని అనుభవించలేదు. ఈరోజు నిర్ణయం తీసుకోండి. నేను క్షమిస్తాను, నేను మారుతాను. వి. శిలువ ధ్యానం, ప్రేమ యొక్క పరాకాష్ఠ. యెషయా 53. మన అతిక్రమముల బట్టి ఆయన గాయపరచబడియున్నాడు. శిలువపై యేసు రక్తం కారింది మన పాపాల కోసం. అతడు ముళ్ల కిరీటం ధరించాడు మన గర్వం కోసం. అతడు చేతులు చాపి మరణించాడు మనల్ని ఆలింగనం చేసుకోవడానికి. సంఘమా, శిలువను చూడండి. అక్కడ ప్రేమ ఉంది, అక్కడ క్షమ ఉంది, అక్కడ విమోచనముంది. శిలువను అర్థం చేసుకున్నవాడు పాపంతో రాజీపడడు. విఐ. సేవ, దానం, జీవించే విశ్వాసం. మత్తయి 25:40. ఈ చిన్నవారిలో ఎవరికి చేసినది నాకే చేసినది. లెంట్ అనేది వ్యక్తిగత పవిత్రత మాత్రమే కాదు, సామాజిక ప్రేమ. ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టండి, విద్యార్థులకు సహాయం చేయండి, రోగులను పరామర్శించండి, నిరాశలో ఉన్నవారికి ధైర్యం చెప్పండి. సంఘంగా మనం లెంట్లో ఒక సేవా కార్యక్రమం చేపట్టాలి. అప్పుడు మన విశ్వాసం జీవిస్తుంది. విఐఐ. లెంట్ ఫలితం, పునరుత్థాన సిద్ధత. లెంట్ ముగిసే సమయానికి మనం మారాలి. మరింత ప్రార్థనతో, మరింత వినయంతో, మరింత పవిత్రతతో, మరింత ప్రేమతో. అప్పుడు మాత్రమే Easter సండే నిజమైన ఆనందం మన హృదయంలో వెలుగుతుంది. లెంట్ అనేది చీకటి ప్రయాణం కాదు, అది వెలుగువైపు నడిపించే మార్గం. ప్రార్థన. పరలోక తండ్రి, ఈ లెంట్ కాలంలో మా హృదయాలను చీల్చుము, మా గర్వాన్ని కరిగించుము, మా పాపాలను క్షమించుము. ప్రార్థనలో మమ్మల్ని బలపరచుము, ఉపవాసంలో మమ్మల్ని స్థిరపరచుము, సేవలో మమ్మల్ని వినయపరచుము. శిలువను ఎప్పటికీ మరచిపోని సంఘముగా మమ్మల్ని చేయుము. పునరుత్థాన ఆనందాన్ని అనుభవించే విశ్వాసులముగా మమ్మల్ని సిద్ధపరచుము. యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము. ఆమెన్. ప్రియమైన క్రీస్తులో సహోదర సహోదరీమణులారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడాడు. లెంట్ అనేది ఒక ఆచారం కాదు, అది ఒక నిర్ణయం. సిలువవైపు నడవడానికి ఒక ఆహ్వానం, పాపాన్ని విడిచిపెట్టడానికి ఒక అవకాశం, పునరుత్థాన ఆనందానికి సిద్ధపడే కాలం. మన ప్రయాణం ప్రారంభమైంది Ash Wednesday నాడు. మన గమ్యం ఎదురుచూస్తోంది, Easter సండే మహిమ. ఈ 40 రోజుల్లో మనం ఇలా జీవిద్దాం: ప్రార్థనలో లోతుగా, ఉపవాసంలో నిజాయితీగా, పశ్చాత్తాపంలో వినయముగా, సేవలో ప్రేమతో. సంఘమా, మనం మారితే మన కుటుంబాలు మారుతాయి. మన కుటుంబాలు మారితే సంఘం మారుతుంది. సంఘం మారితే సమాజం మారుతుంది. ఇప్పుడు మనం నిశ్శబ్దంగా కొన్ని క్షణాలు దేవుని సమక్షంలో నిలుస్తాం. మన హృదయాన్ని ఆయనకు సమర్పిద్దాం. ప్రభువా, ఈ లెంట్లో నేను మారాలని కోరుకుంటున్నాను. ప్రభువు మీ అందరినీ ఆశీర్వదించుగాక, మీ ఇంటిని ఆశీర్వదించుగాక, మీ ఆత్మను నూతనపరచుగాక. శిలువ కృప మీతో ఉండుగాక. పునరుత్థాన మహిమ మీ జీవితంలో వెలుగుగాక. యేసుక్రీస్తు నామంలో ఆమెన్. ట్వైస్.